హైదరాబాద్ హబ్సిగూడలోని ఆనంద్ ఐ హాస్పిటల్లో అయితే దారుణం జరిగింది. నిన్న అంటే శుక్రవారం రోజు ఒక పాపను తీసుకొచ్చారు హాస్పిటల్కి. కంటిలో నలక పడిందని పాప ఏడవడంతో అయితే తల్లిదండ్రులు హాస్పిటల్కి తీసుకొచ్చారు. అయితే వైద్యులు చూసిన తర్వాత ఆ పాపకు చిన్న సర్జరీ కూడా చేయాలని చెప్పేసి అయితే వైద్యులు చెప్పారు. ఈ నేపథ్యంలోనే సర్జరీకి ముందైతే పాపకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత వెంటనే పాప గుండె ఆగిపోయింది. ఈ వెంటనే ఈ తల్లిదండ్రులకు తెలియకుండా ఆ పాపను దగ్గరలోని రెయిన్బో ఆసుపత్రికి అయితే ఆనంద్ ఐ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ యాజమాన్యం తరలించింది. అయితే అప్పటికే పాప చనిపోయినట్లయితే రెయిన్బో ఆసుపత్రి సిబ్బంది నిర్ధారించారు. ఈ నేపథ్యంలో వైద్యుల నిర్లక్ష్యంతోనే చిన్న పాప ఐదేళ్ల పాప మృతి చెందింది. దీంతో అయితే తల్లిదండ్రులు కన్నీరు మిన్నీరు అవుతున్నారు. ఎందుకంటే చిన్న పాప కళ్ళ ముందు ఆడుకున్న పాప కంటిలో చిన్న నలక పడిందని చెప్పేసి ఏడుస్తే ఏదో డ్రాప్స్ వేస్తారని చెప్పేసి ఆనంద్ ఐ ఇన్స్టిట్యూట్కు తీసుకెళ్తే ఆమె ప్రాణాలే తీశారు. అసలు మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన డాక్టర్ ఎవరు? అసలు వాళ్ళ తల్లిదండ్రులకు తెలియకుండా ఆ పాపను అంటే డెడ్ బాడీ అప్పటికే చనిపోయిందని చెప్తున్నారు రెయిన్బో ఆసుపత్రి సి- ఆ వైద్యులు. అయితే తెలియకుండా ఎందుకు తరలించారు? దీనిపై అయితే మృతులు అంటే తల్లిదండ్రులు కావచ్చు, పాప బంధువులు కావచ్చు, వీరంతా ఆందోళనలు అయితే వ్యక్తం చేశారు. ఆనంద్ ఐ ఇన్స్టిట్యూట్ ముందు అయితే భారీగా ఆ బల అంటే అక్కడ చాలా మంది చేరుకుని అయితే ఆందోళన చేపట్టిన నేపథ్యంలో అక్కడ చేరుకున్న పోలీసులు అయితే ఎలాంటి అసంగ అంటే ఎలాంటి అవ- అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఒక వారి బంధువులు తల్లిదండ్రులే కాదు, హైదరాబాద్ లో ఉన్న మొత్తం మంది. ఎందుకంటే చిన్నారి పాప కంట్లో నలక పడిందని తీసుకొస్తే ఆమె ప్రాణాలు తీశారేంటని చెప్పేసి అయితే చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆ- అసలు ఆనంద్ ఐ ఇన్స్టిట్యూట్ అది హాస్పిటలేనా? అసలు ఎవరు ఆ మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది? దాన్ని సర్జరీ చేయాలన్న ఎవరు? బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తున్నారు.